నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
డీసీఓ మనోజ్ కుమార్ మా మీద సర్చార్జ్ జారీ చేసి అక్రమాలు, అవినీతికి పాల్పడ్డామని తప్పుడు ప్రచారం చేస్తున్నారని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షుడు అంజిరెడ్డి అన్నారు. జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం సిర్పూర్ గ్రామంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం గతంలో పనిచేసిన సీఈఓ పరమేష్ 2 కోట్లకు పైగా పాల్పడ్డ అవినీతి డబ్బుల రికవరీపై 3 రోజుల నుండి నిరాహార దీక్ష చేయడం జరుగుతుందన్నారు.
పేపర్లలో వచ్చింది. ఇలాంటి మాలాంటి సొసైటీని ఎంతో బెదిరించిందని అతన్ని కూడా తొలగించడం జరిగింది. ఇతను కూడా అదే విధంగా చర్యలు చేపడుతూ ఉన్నాడు కాబట్టి ఆయన పైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర సహకార సంఘ కార్యదర్శిని వేడుకుంటున్నాం మా పాలకవర్గ సభ్యులందరూ. తప్పకుండా ఎటువంటి ఎంక్వైరీకైనా సిట్టింగ్ ఎంక్వైరీ అంటే వేరే సంబంధించినటువంటి ఎంక్వైరీని చేయమనండి. ఈ డీసీఓ ఆఫీసులో ఉన్నటువంటి అధికారులు తప్పిదం వల్లనే 2014 నుండి డాక్యుమెంట్లు కోటి రూపాయల 15 లక్షల సంబంధించినటువంటి డాక్యుమెంట్లు లేవని నేను చాలాసార్లు ప్రశ్నించిన, ఈ ఆడిట్ ఏ విధంగా చేసారో ఆడిటర్లని నేను చాలాసార్లు క్వశ్చన్ ఇస్తే ఇలాంటి కక్ష నా మీద పెట్టుకున్నారు. మీరు కావాలంటే రాష్ట్ర సహకార సంఘ కార్యదర్శిని నేను అడుగుతా ఉన్నా, మీరు ఎంక్వైరీ చేయండి, అందులో నిజం ఉంటే తప్పకుండా మేము మాకు కోర్టుకు పోయే ఛాన్స్ కూడా ఉన్నది. కానీ దానికంటే ముందే ఒక ఎంక్వైరీ వేయమని నేను కోరుకుంటున్నాను.
సార్ జారీ చేసారు కదా ఆల్రెడీ మీరు.
సర్ఛార్జ్ జారీ చేశారు, సర్ఛార్జ్ జారీ చేశారు. కానీ అందులో 51 ఎంక్వైరీ చేసిన అధికారి అవినీతి అధికారి అని నిరూపణ అయింది. అటువంటి ఎంక్వైరీ చేసినటువంటి అధికారిని దాన్ని ఎట్లా పరిగణలోకి తీసుకుంటారు? కావాలంటే ఆ రైతులకు ఇచ్చినామంటారు 27 లక్షలు, ఆ రైతులను ఎంక్వైరీ చేసిన రిపోర్ట్ అందులో లేదు. 51 ఎంక్వైరీ ఉంది చూడమని చెప్తున్నాను నేను. మంచి ఒక అధికారిని, నిజాయితీ గల అధికారితో ఎంక్వైరీ చేయించమని నేను వేడుకుంటున్నాను.
45 లక్షల అక్రమ
ఐదు కాదు, కోటి రూపాయలు అయినా సరే నేను కట్టేందుకు సిద్ధంగా ఉన్నాను. నిజంగా నేను అవినీతికి పాల్పడి, కానీ నేను అవినీతికి కానీ నా పాలకవర్గం కానీ ఇంతవరకు 2 కోట్ల 15 లక్షలే మేము ఎక్కకన్నా ముందు మాయమైన తర్వాత ఈ సొసైటీలో డిపాజిటర్లకు చెల్లింపులు ఎట్లా జరుగుతాయి, అసలు బ్యాంక్ ఎట్లా నడుస్తుంది? ఉన్నాయే 4 కోట్ల డిపాజిట్లు, అందులో 2 కోట్ల చిల్లర డిపాజిట్లు మాయమైన తర్వాత ఇంకా బ్యాంకులు ఎక్కడి డబ్బులు అని నేను అడుగుతున్నాను. మేము తినడానికి, మేము ఏమైనా ఖర్చు పెట్టడానికి మాకు ఇంకెక్కడి డబ్బులు అని నేను అడుగుతున్నాను.